హాయ్ అండి. ఈరోజు మేము మా పిల్లల వాళ్ళ స్కూల్లో parents meeting అయితే ఉందన్నమాట. సో అందుకని ఇక్కడికి వచ్చామండి. సో చాలామంది అయితే అప్పటికే వెళ్ళిపోయారండి. 9:30కి అయితే స్టార్ట్ అయింది. నేను వెళ్ళేసరికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా లేట్ అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి I think 10 or 10:30 అవుతుంది అనుకుంటాను. సో ఇదైతే వచ్చేసి వాళ్ళ గ్రౌండ్ అనమాట. చాలా పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుందండి. అండ్ చాలామంది పేరెంట్స్ కూడా అటెండ్ అయ్యి వాళ్ళు రిటర్న్ అవుతున్నారండి. మనం వెళ్తున్నాం చూసారా, పేరెంట్స్ అందరు కూడా వస్తున్నారు. సో స్కూల్లో ఇప్పటి వరకు వీడియో అనేది అసలు మ్యాక్సిమం పర్మిషన్ ఉండదండి వాళ్ళ స్కూల్కి అయితే అట్లాంటివి ఏమీ. కాకపోతే నేనైతే జస్ట్ ఒక వీడియో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సో ఇదంతా పిల్లలు ఈవినింగ్ టైము గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటారు కదండి. ఈవినింగ్ కూర్చోవాలన్నా లేదంటే ఎప్పుడైనా పేరెంట్స్ వచ్చినప్పుడు కూర్చోవడానికి కూడా ఈ విధంగా బెంచెస్ అయితే చాలా వరకు బెంచెస్ ఉంటాయండి. ఒక్కొక్క సెక్షన్కి వచ్చేసి I mean ఒక్కొక్క క్లాస్ వచ్చేసి వాళ్ళందరూ అనమాట ఇక్కడ ఆడుకోవడానికి. గ్రౌండ్ అయితే మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. పిల్లలు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఆడుకోవచ్చు అనమాట. సో అది కూడా వాళ్ళకి గేమ్స్ డేలో మాత్రమే, రిమైనింగ్ అనేది ఎప్పుడైనా పేరెంట్స్ వచ్చినా పిల్లలు కూర్చోవడానికి అనమాట. సో ఇంకా వెళ్తున్నానండి. సో ఆ ఫ్రంట్ వస్తుంది కదండి, ఆ బ్లాక్ అనమాట వాళ్ళది వచ్చేసి అక్కడ ఉంది కదండి నేను ఇంకో బ్లాక్ అని. సో అక్కడ అనమాట వాళ్ళది వచ్చేసి ఆల్రెడీ పేరెంట్స్ అక్కడ కనిపిస్తున్నారు చూసారండి, అందరూ వెళ్తున్నారనమాట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. సో ఫైనల్లీ అయితే తన బ్లాక్ దగ్గరకు వచ్చేసామండి. సో తన క్లాస్ రూమ్ అయితే ఇటు కాదనమాట. సో ఇది వచ్చి ఓన్లీ ఫర్ పేరెంట్స్ కోసం అనేసి పెట్టారండి. సో పేరెంట్స్ అందరూ అయితే ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు కొంతమంది. సో ఫైనల్లీ మనం ఆ రూమ్లోకి అయితే వచ్చేసామండి. ఒక్కొక్క పిల్లల గురించి వాళ్ళ పేరెంట్స్ అనేది ఏమైనా చెప్పాలి, ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇక్కడ వెయిట్ చేసి మేడంతో.